నమస్తే, welcome to SV6 news. నేను రాణి.
కంటోన్మెంట్ నియోజకవర్గంలోని చారిత్రాత్మకమైన అతిపెద్దదైన అంబేద్కర్ బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ అభివృద్ధి చేస్తానని నూతనంగా పదవీ బాధ్యతలు చేపట్టిన కార్యదర్శిగా స్వీకరించిన వెంకటేశం అన్నారు. ఆయన ఇటీవల మిర్యాలగూడ మార్కెట్ కార్యదర్శిగా ఉన్న ఆయన బదిలీపై వచ్చి బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ కార్యదర్శిగా బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా విలేకరులతో మాట్లాడుతూ తాను మిర్యాలగూడ ప్రాంతంలో వివిధ పదవులు నిర్వహించాలని, అనుభవంతో మార్కెట్ యార్డ్ అభివృద్ధికి కృషి చేస్తానన్నారు. బోయిన్పల్లి మార్కెట్ కి ఎంతో పేరు ప్రతిష్టలు ఉన్నాయని, మార్కెట్లో ఉన్న చెత్త నుండి విద్యుత్ ఉత్పత్తి ప్రాజెక్టును రిపేర్ చేయడంతో పాటు వ్యాపారస్తులు, రైతులు, హమాలీల అభివృద్ధికి కృషి చేస్తానంటూ ఆయన హామీ ఇచ్చారు. ముఖ్యంగా మార్కెట్లో ట్రాఫిక్ సమస్య అధికంగా ఉందని, దాన్ని అధిగమించేందుకు కృషి చేస్తానన్నారు. వ్యాపారస్తులకు, రైతులకు అందరికీ మరుగుదొడ్ల నిర్వహణ, ఇతర ఏర్పాట్లు చేసి ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూస్తానని ఆయన తెలిపారు.
మార్కెట్ కమిటీ మిర్యాలగూడ నుండి గత వారం రోజుల నుండి వ్యవసాయ మార్కెట్ కమిటీ బోయినపల్లికి బదిలీపై వచ్చినాను. వచ్చే వారం రోజులలో మా బోయినపల్లి మార్కెట్ యార్డ్లో తిరిగి అక్కడ ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఏమేమి సౌకర్యాలు లేవు అవన్నీ పసిగట్టి, మెయిన్ ఉద్దేశం ట్రాఫిక్ కూడా ప్రాబ్లం ఉంటే ట్రాఫిక్ కూడా చూస్తున్నాను. దాంతోపాటు టాయిలెట్స్ ఒకటి కూడా సంబంధిత కమిటీ కూడా మా దృష్టికి తీసుకొచ్చారు. టాయిలెట్స్ కూడా చాలా పాత. మరియు ఈ మార్కెట్ యార్డ్ బోయినపల్లి మార్కెట్లో చాలా ప్రసిద్ధిగాంచింది బయోగ్యాస్ ప్లాంటు ప్రధానమంత్రి చేతుల మీద చేయడం జరిగింది. రీసెంట్గా నేను వచ్చే వారం రోజులు దాన్ని పర్యవేక్షిస్తే ఈ కాంట్రాక్ట్ కొంచెం లోపాల వలన ఈ మధ్యలో కూడా కాంట్రాక్ట్ గారు కూడా గర్భీ కాంట్రాక్ట్ కూడా 4-5 నెలలకెళ్ళి వాళ్ళకి చెట్లు పాస్ కావడం జరగలేదు. దానివల్ల కొంచెం బ్రేక్ అయింది. కాంట్రాక్ట్ ఏమో తీసుకుపోయి చెత్త బయో గ్లాస్ ప్లాంట్ వేయాలి, అదే వాళ్ళకి ఆ చెత్త మీద తయారు చేసి మాకు కరెంటు ఉత్పత్తి జరుగుతుంది. అది కొంచెం బ్రేక్ పడ్డది, అది కూడా పర్యవేక్షణ చేస్తానని తెలియజేస్తున్నాను.